ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. నిజమైన ఆరాధన చేయాలనుకున్న, నువ్వు తీర్మానించుకున్న ఆ క్షణమే జీవితంలో త్యాగాలు చేయడానికి దేవుడు బలిని కోరే దేవుడు, త్యాగాలు కోరే పరిస్థితులు నీ జీవితంలో ఏం చేస్తాడు? అనుమతి ఇస్తాడు. ఆ త్యాగం కొన్నిసార్లు నీ ఆరోగ్యం అయి ఉండొచ్చు. ఆ త్యాగం కొన్నిసార్లు నీ కుటుంబ జీవితం అయి ఉండొచ్చు. ఆ త్యాగం కొన్నిసార్లు నీకు నిద్రాహారాలు మాని దేవుని ఆరాధనకి వెళ్ళవలసిన పరిస్థితి రావచ్చు. ఆ త్యాగం కొన్నిసార్లు ప్రజల్లో పేరు ప్రత్యేకతలు పోవచ్చు. ఆ త్యాగం కొన్నిసార్లు నీ సొంత కుటుంబమే అనాథ చేయవచ్చు. ఆ త్యాగం కొన్నిసార్లు నీ సొంత వారే నీకు పగవారు అయ్యుండొచ్చు. నీవు దేవుని దగ్గరకు వచ్చే ప్రతిరోజు ప్రతి అడుగులో త్యాగం ఉండాలి, త్యాగం ఉండాలి. నీకు ఏమి ఉండాలి? త్యాగము ఉండాలి. త్యాగము లేకపోయినా దేవుడు కోరతాడు. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఏమి త్యాగం చెయ్యాలి? నికాలి అక్క కూసుంది ఇంట్లో, మళ్ళీ చూసేది కిటికీలో నుంచి. ఆరాధించేది ఎవరు? ఆరాధించేది ఎవరు? దావీదు. సిగ్గుంటే దిగివచ్చి నా భర్త అలా ఆరాధిస్తున్నారు అని చెప్పి కలిసి ఏం చేయాలి? కలిసి ఏం చేయాలి? ఆరాధించాలి. అది కదా. అట్టా పైన కూర్చొని కిటికీలో నుంచి చూస్తూ ఉంది. బాగా చిక్కు చేసింది. చిక్కు తీసుకుంది అంతా చిక్కు తీసుకుని అంతా. నిన్ను ఎవరు కామెంట్ చేయమని అడిగారు? నిన్ను ఎవరు కామెంట్ చేయమని అడిగింది? వచ్చి నువ్వు కలిసి ఏం చేయాలి? ఆరాధించాలి. నికాల్ బ్యాచ్ ఈ రోజుల్లో క్రైస్తవ్యం 80% మంది నికాల్ బ్యాచ్తో కిటకిటలాడిపోతూ ఉన్నారు. Don't expect comfortable worship experience.